హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుని యొక్క కాలం అది. ప్రతి ఒక్క ఆది ధర్మం ఎప్పుడైతే హాని కలిగిస్తుందో అప్పుడు భగవంతుడు జన్మకొచ్చి ఆ యొక్క అధర్మాన్ని అణిచి ధర్మాన్ని నిలుపుతూ ఉంటాడు. అది కృతయుగంలో హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుల యొక్క రాక్షస వర్గం ద్వారా జరిగిన యొక్క విశేషం మీ అందరికీ తెలుసు. దాన్ని అణిచేదానికి భగవంతుడు భక్త ప్రహ్లాదుని సృష్టించి ఆ తర్వాత ఆయన ద్వారా భక్త రక్షణార్థం ప్రకారం ఆ దుష్టుల్ని సంహారం కృతయుగము అంటారు. ఆ తర్వాత త్రేతాయుగం అని అది రాముడి కాలం, రావణ కుంభకర్ణాల రాక్షసులు సంహారం కూడా జరిగింది అన్నమాట. అది ఆ విధంగా. ఆ తర్వాత ద్వాపరయుగం. ద్వాపరయుగం అంటే కృష్ణ భగవానుడు, పాండవులు, కౌరవులు. ఆ పాండవులు ధర్మం వైపు, కౌరవులు అధర్మం వైపు ఉండి భగవంతుడు పాండవుల ద్వారా ధర్మాన్ని నిలిపేదానికి ముందుకు పెట్టి దాన్ని నడిపిస్తాడనమాట. ఆ విధంగా ద్వాపరయుగం జరిగిపోయింది. ఇప్పుడు ద్వాపరయుగం కృష్ణ నిర్యాణం అనంతరం ఆయన దేహాన్ని త్యజించిన తర్వాత కలియుగం ప్రవేశించి 5127 సంవత్సరాల వరకు కావస్తున్నది. ఇప్పుడు ఈ యొక్క కలియుగములో కృతయుగ ధర్మం, కలియుగంలో 5000 సంవత్సరాల తర్వాత కలియుగంలో కృతయుగ ధర్మాన్ని నిలపటానికి భగవంతుని నిర్ణయం చేసే అవతారమూర్తి వచ్చింది. అయితే అప్పుడంతటికన్నా ఇప్పుడు జరిగింది ఏముందంటే ఈ కలియుగం మహాపాపయుగం కాబట్టి గురుమూర్తే ముందు అవతారం తీసుకొని వచ్చి ఆ తరువాత తనకు ఒక అనుసరించే ఒక ఉంటుందన్నమాట. ఇప్పుడు పాండవులు ఏ విధంగా అయితే భగవంతుని అనుసరించి నడిచారు, అదేవిధంగా ఈ యొక్క కలియుగంలో కూడా మహాన్యులంతా కూడా జన్మింప చేసుకున్నాడు అన్నమాట. వాళ్ళందరి పేర్లు అన్నీ ఉన్నాయి. ముఖ్యంగా అయితే 7 మందే ఉన్నారు. ఆ 7 మంది ఎవరో అమ్మగారికే తెలుసు. ఆ 7 మంది ద్వారానే అదంతా ఈ యొక్క లోక కళ్యాణాన్ని చేపిస్తారు. ఇంకా ఎంతోమంది మహానుభావులంతా 33 కోట్ల దేవతలు, ఋషులు, మహానుభావులు అందరూ కూడా జన్మించినట్టు ఇందులో తెలుపుతున్నారు. అంటే ఋషులు, సప్త ఋషులు కూడా జన్మకు వచ్చినట్టు తెలియచేస్తూ ఉన్నారు.
వాళ్ళందరూ కూడా ఏమన్నారంటే అందరూ మాయాదేహంలో ఉన్నారు. మాయాదేహంలో ఋషులు, మునులు, భాగవతులు అందరూ కూడా మాయాదేహంలో ఉన్నారంటే మహిమలేమి కనిపించవన్నమాట. ఎందుకంటే ఇది మహాపాపయుగం కదా కలియుగము. ఈ కలియుగంలో మహాపాపయుగం కాబట్టి దీంట్లో తెలియదన్నమాట, మహిమలు అనేవి ఉండవు. కానీ వాళ్ళు ఒక ధర్మంగా, ఒక సత్యంగా, ఒక త్యాగంగా, ఒక భక్తిగా, ఒక సాధారణ ధర్మంతో ఆ మహానుభావులు అంతా ఉంటారు. అది అమ్మగారికి అదంతా కూడా తెలుస్తూ ఉంటుంది అన్నమాట. రకరకాల మంది ఈరోజు కాలజ్ఞానం గురించి ఎంతోమంది మీరు అందరూ టీవీలో చూస్తూ ఉన్నారు. రకరకాలుగా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క చేస్తున్నారు. కానీ కేవలం అది అమ్మగారి చుట్టే ఈ యొక్క కాలమంతా కూడా నిర్ణయింపబడింది. అమ్మగారే దీనికి అధిపతి ఉన్నారు కాబట్టి అది అమ్మగారి యొక్క ఆదేశం నుంచి, అమ్మగారి స్థానం నుంచే జరుగుతుంది కానీ ఇంకెక్కడెక్కడి నుంచి కూడా జరగదన్నమాట. అయితే ఇక్కడ సౌజన్య పత్రిక అని ఇచ్చారు. 2 సౌజన్య పత్రికలు ఉన్నాయి. అందులో చదివి వినిపించమంటే వినిపిస్తాం కానీ ముఖ్యమైనది ఏమున్నదంటే అంతా మహిమలని త్రిమూర్తులంతా వచ్చినట్టు సెలవిచ్చారు అమ్మా వాళ్ళందరూ కూడా. ఇదంతా చదవటానికి టైం చాలా అవుతుంది కాబట్టి ముఖ్యంగా అందులో ఏమున్నదంటే భగవంతుడు వాళ్ళందరూ కూడా మునులు మహానుభావులు అందరూ కూడా ఎవరెవరైతే పుట్టి ఉన్నారో వాళ్ళందరి గురించి చెప్తూ ఉన్నాడు. వాళ్ళందరూ కూడా అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా మానవ దేహంలో జన్మించారు అని చెప్పబడుతుంది మూడో అధ్యాయంలో. త్రిమూర్తులు ముగ్గురు అంటే మహావిష్ణువు అవతారము బ్రహ్మంగారుగా జన్మించటం, శంకరుని యొక్క అవతారము సిద్ధయ్యగా జన్మించటం, తర్వాత అన్నాంజయ అనే బ్రాహ్మణుని బ్రహ్మ అంశలో జన్మించటం, ఈ మూడు కూడా జన్మించినట్టు మూడో యొక్క అధ్యాయంలో తెలియజేస్తూ ఉన్నదన్నమాట, తెలియజేపడుతూ ఉన్నదన్నమాట. ఇక ఈ సౌజన్య పత్రికలు ఏమన్నారంటే పలాని వాళ్ళు మహాన్యులంతా కూడా జన్మించేసినారు అని అన్నాడు. ఇది కొంచెం చదువుతాను.
ఈ పత్రిక 1912లో వచ్చిందనమాట. స్వామివారి యొక్క మఠంలో ఆయన నివాస గృహంలో ఇది అక్కడ పూజారి, అక్కడ ఉన్న పూజారికి మాత్రం ఈ పత్రిక దొరుకుతుందన్నమాట. అక్కడ నిక్షిప్తం చేసిన పత్రిక ఆయన గారికి దొరుకుతూ ఉందన్నమాట. ఈ పత్రిక రక్తాక్షినామ సంవత్సరం ఆశ్వయుజ శుద్ధమి నాడు ఉత్పత్తి అయినది. కనుక బదరికాశ్రమందున్న మహా ఋషులు, యోగులు, మునులు, మహాపురుషులు, వీరయోగి, రామయోగి, నాగయ్య, శివచిదంబర స్వామి మొదలైన ఘనులు ఆనతిచ్చినారు. వీళ్ళంతా కూడా ఈ నలుగురు వీళ్ళంతా కూడా చెప్తూ ఉన్నారట. కనుక మహానంది శ్రీశైల క్షేత్రం మీద తపస్సు చేసి 33 కోట్ల దేవతలను మహామునులతోడను వరం తీసుకొని సిద్ధప్ప, అక్కనాగమ్మ, కనకదుర్గాంబలు మొదలైన వారు ఆశ్వయుజ శుద్ధ దశమి నాడు నందికొండకు ప్రవేశించినారు. నందికొండ అనే ఒక క్షేత్రంకి వాళ్ళంతా కూడా మహానుభావులంతా వచ్చారు. అది మనకి వాళ్ళంతా కూడా సామాన్యమైన రూపంలో ఉంటారు కాబట్టి మనకు అర్థం కాకుండా ఆ విధంగా వచ్చినట్టు చెప్తున్నారు అని ముగ్గురు మూర్తులకు సెలవిచ్చినారు. ఇక తడవు లేదు, త్వరగా వచ్చారు. వాళ్ళందరూ కూడా వస్తున్నారని 1912లో చెప్తున్నాడు అన్నమాట. ఆ ముగ్గురు మూర్తులు సెలవిచ్చారు. ఇక తడవు లేదు, త్వరగా వచ్చారు కనుక ఈ వృత్తాంతము రాయవలసి వచ్చాను. ఇంకా వెనుక నుంచి కవితలు రాయించి పంపిస్తున్నాము. ఓ మానవులారా, మీరు పాపకార్యములకు జడేయకుండా ఉన్నారు. ఇందాక అనుకున్నాం కదా, ఎంత అయితే కూడా పాపకార్యాలు చేసేదానికి అంత సిద్ధంగా ఉన్నారు ఈ మానవ లోకం. ఇంకా ఒక చిత్రం పుట్టాను. క్రోధినామ సంవత్సరం మొదలుకొని ఉత్పాతములు పుట్టారు. క్రోధినామ సంవత్సరం మొన్ననే అయిపోయింది. అప్పటి నుంచి ఇంకా ఉత్పాతాలు జరుగుతూనే ఉంటాయి. ఢిల్లీ వారు తరలి యానగుందికి చేరవచ్చారు. ఎర్రవారిని ఏనుగుల చేత తొక్కించారు. ఎర్రవారంటే బ్రిటిష్ వాళ్ళు అన్నమాట, తొక్కించారు. 9 మూరల ఆజానుబాహులు వచ్చారు, అందరినీ పట్టిపోయారు. అంటే దివ్య పురుషులు వచ్చి భూమి మీద ఆ పాపాత్ములంతా కూడా నాశనం చేస్తారని కూడా చెప్పబడుతుంది. ఆకాశం నందు 4 చుక్కలు ఎర్రగాను ఎద్దు ప్రకాశంగా ఒకటి ఒకటి వెళ్ళిన వచ్చిన చూసిన వారు వెతపడి చచ్చారు. దక్షిణమందు ఒక వింత పుట్టేను. పడమట మార్గమునందు ఉత్పాతములు పుట్టేను. ఢిల్లీ వారు తరలి యానగుందికి చేరవచ్చారు.
ఆదివరం నుండి ఉరుములు పిడుగులు పడెను. తూర్పు మార్గమున ఉత్పాతమైన శక్తి పుట్టేను. అవ్యయమైన వృక్షము వచ్చేను. వింతల వింతలు చూసి ముగ్గురు మూర్తులు వచ్చేరు. మూల బ్రహ్మం అప్పుడు వచ్చేను. అంటే ఆ భగవంతుని యొక్క ఇంత ఇప్పుడంతా ఉత్పాతాలు జరుగుతాయి క్రోధినామ సంవత్సరం నుంచి. ఇంకా ఈ ఉత్పాతాలు ఎక్కువ జరుగుతూ ఉంటే అప్పుడు వాళ్ళు వస్తారని ఇక్కడ చెప్పబడుతూ ఉన్నదన్నమాట. తల్లి చూడక నష్టపోయేరు. తల్లి ముఖము బిడ్డ, బిడ్డ ముఖం తల్లి చూడక నష్టపోయేరు. ఈశాన్య దిక్కు నుండి విషగాలి వచ్చేను. విప్రులు మూర్ఛపోయేరు. విప్రులు మూర్ఛ దాంట్లో చెప్పారు కదా ఇప్పుడు బ్రహ్మంగారును రామయోగి అయ్యేవారును ఏమో శివచిదంబర దీక్షితులు అనేవాళ్ళు మొదలు జన్మిస్తారు అంటున్నారు. అంటే బ్రహ్మంగారు వేరే, రామయోగి అయ్యేవారు వేరని దీని ద్వారా తెలుస్తున్నది. అంటే బ్రహ్మంగారును రామయోగి అయ్యేవారును శివచిదంబర దీక్షితులను వీరయోగి వీళ్ళు జన్మిస్తారంటే బ్రహ్మంగారు అనేట ఆయన వేరే.